భీమ ఏకాదశి సంస్కృత వ్యాకరణం ప్రకారం భీమ ఏకాదశి అనాలి. ప్రాచీన కాలంలో పాండుపుత్రుడైన భీమసేనుడు మాఘశుద్ధ హస్త నక్షత్ర యుక్త ఏకాదశి నాడు ఈ పరమ పుణ్యప్రద వ్రతాన్ని చేసి పితృరుణ విముక్తుడయ్యాడు. ఆ మరుసటి రోజున ఆనాటి నుండి భీమద్వాదశిగా వ్యవహరిస్తున్నారు. బ్రహ్మహత్యాది మహాపాతకాలు కూడా ఆ రోజు శాస్త్రోక్తంగా వ్రతం చేస్తే నశిస్తాయి. బ్రహ్మహత్య, సురాపానం, స్వర్ణచౌర్యం, గురుపత్ని గమనం ఈ పాపాలు మహాపాతకాలను ధర్మశాస్త్రాలు వక్కానిస్తున్నాయి. వీటిలో ఒక్కదా ఏ ఒక్కదాన్నైనా చేసినవాడు త్రిపుష్కర తీర్థాల్లో మునిగినా శుద్ధుడు కాడు, పవిత్రుడు కాలేడు. ఈ వ్రతం మహాపాతకుని కూడా శుద్ధుని పవిత్రుని చేయగలదు. నైమిష కురు ప్రభాస క్షేత్రాలను కాళింది, గంగా మున్నగు తీర్థాలు ఎట్టి పాపాన్నైనా కడిగివేయగలవు, కానీ మహాపాపాలు నశింప చేయలేవు. దానాలు, జపాలు, హోమాలు, పూజలు కూడా అంతే. పృథ్వీని దానం చేయగా వచ్చే పుణ్యాన్ని త్రాసులో ఒకవైపు, ఈ పవిత్ర భీమైకాదశి ద్వారా హరిని పూజించగా వచ్చిన పుణ్యాన్ని ఒకవైపు వేసి తూస్తే ఏకాదశి పుణ్యమే ఎక్కువ శక్తివంతమని తేలిపోతుంది. వ్రత విధానం: ముందుగా వరాహదేవుని స్వర్ణ ప్రతిమ ప్రతిమను తయారు చేయించి దాన్ని నూతన తామ్రపత్రంలో కలసపై స్థాపించాలి. తర్వాత బ్రాహ్మణులచే సమస్త విశ్వానికే బీ బీజభూతుడైన విష్ణుదేవుని రూపమైన ఆ వరాహ ప్రతిమను తెల్లని పట్టుబట్టలచే కప్పించి స్వర్ణ నిర్మిత దీపాదులచే ప్రయత్నపూర్వకంగా పూజ చేయించాలి. ఓం వరాహాయ నమః చరణ కమలాలు, ఓం క్రోడాకృతయే నమః కటి ప్రదేశం, ఓం గంభీరఘోషాయ నమః నాభి, ఓం శ్రీవత్సధారిణే నమః వక్షస్థలం, ఓం సహస్రశిరసే నమః భుజాలు, ఓం సర్వేశ్వరాయ నమః గ్రీవం, ఓం సర్వాత్మనే నమః నోరు, ఓం ప్రభవాయ నమః లలాటం, ఓం శత మయూఖాయ నమః కేశరాశి. ఈ చెప్పబడ్డ మంత్రాలు జపిస్తూ స్వయంగా వ్రతయే వాటికి ఎదురుగా చెప్పబడ్డ మహావిష్ణువు యొక్క శరీర భాగాలు పూజించాలి. తదనంతరం రాత్రి జాగారం చేసి హరికథా శ్రవణం చెయ్యాలి. అది విష్ణు పురాణమైతే ప్రశస్తం. మరుసటి దినం స్నానాధికాలను నిత్య పూజను ముగించి నిన్న పూజలందిన స్వర్ణమయ వరాహమూర్తిని పూజాశక్తుడైన బ్రాహ్మణునికి దానమిచ్చి పారణ చెయ్యాలి. ఈ విధంగా ఈ వ్రతాన్ని చేసిన వానికి ఇక పునర్జన్మ ఉండదు. పితృ గురుదేవ రుణాలు తీరిపోతాయి. ఈ లోకంలో ఉన్నంతకాలం అన్ని కోరికలు తీరి సుఖశాంతులతో జీవిస్తాడు. ఈ వ్రతమే అన్ని వ్రతాలకు ఆది అని పెద్దలంటారు.